నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. రాజన్న సిరిసిల్ల జిల్లా తంగళ్లపల్లి మండలంలోని మండేపల్లి గ్రామంలో ఆషాఢ మాసం బోనాల పండుగ సందర్భంగా కొమ్మట బ్రదర్స్ ఆధ్వర్యంలో డప్పు కళాకారులు డప్పు చప్పుళ్లతో అంగరంగ వైభవంగా కార్యక్రమాన్ని నిర్వహించారు. నిజామాబాద్ జిల్లా సాతి ఎల్లారెడ్డి మండలానికి చెందిన డప్పు కళాకారులు తమ డప్పు వాయిద్యంతో అందరినీ ఆకట్టుకున్నారు. వీరు గత 10 సంవత్సరాలుగా ఇక్కడ ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడంతో ఆలయ కమిటీ సభ్యులు కొమ్మెట బ్రదర్స్ని శాలువాతో సత్కరించారు.